అయ్యా
పడుకున్నావు కదమ్మా.
ఎందుకు వచ్చిన బాధే బాబు.
ఈ అమ్మ ఏమైందమ్మా?
నాకులారు సెల్లులారా
ఓహో
నారాయణమ్మ దశీలారా
నా కలారు తెల్లులారా రెండమ్మా దాసులారా.
అమ్మ దశిలారా
ఏమ్మా ఏమైంది?
ఏమ్మా
అబ్బా బాదోయమ్మ
బాధపడకమ్మా, బాధపడక, మనసు కాకపోతే మనసు కాకపోతే
బాధలు మనుషులు వస్తాయమ్మా, చెట్టు మనుషులు వస్తాయి బాధలు.
నేను పడవలేను అమ్మ.
అబ్బా అబ్బా బాధోయమ్మా నేను పడవాలేనోయమ్మా.
అమ్మ దాసిల్లారా నా కడుపులోని పిండమమ్మ
ఏమ్మా ఏమైంది? ఏంటి
ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా సాహిత్యగానని బండపిల్ల
తాడి పిల్ల
కల తిరుగుతున్నదమ్మా.
నా కడుపులోనే పిండామమ్మా కల తిరగాతున్నదమ్మా.
అమ్మా
ఓయ్
ఏమ్మా
నా ఎడమకి నందనమ్మా
అమ్మా, ఈ పక్క పక్క వచ్చేసినప్పుడే
ఓయ్ ఓయ్ అప్పుడే
ఎగలాగుతున్నదమ్మా.
నా ఎడమకి అందానమ్మా ఎగలాగోతున్నదమ్మా.
అమ్మా నా కుడుమకి రోయమ్మ.
అమ్మో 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 అమ్మోయ్ తాడపిల్లగానా కుడి పక్కలని నొప్పొస్తే ఇలాంటి కొడుకు పడతాడే బాబా.
అమ్మోయ్ కొడు
వద్దే బాబా, అలాంటి కొడుకు వద్దే బాబు నాకు.
ఎలాంటి కొడుకు కావాలి మరి?
నాకు నీలాంటి కొడుకుంటే చాలు, గుడ్ల మీద గుడ్లే.
అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ నా కొడుమకే అందానమ్మా
కుదలాగుతున్నదమ్మా.
కొదలాగా
కొదలాగోతున్నదమ్మా.
అమ్మా దాసిల్లారా నేను ఆరుగురుని కన్నానమ్మా.
ఏమ్మా
సాహిత్యగానని నువ్వే కన్నావు ఆరుగురిని, ఇక్కడ కూర్చున్న ఎవరన్నా కన్నారా ఆరుగురిని?
నువ్వు ఎవరన్నా కన్నారండి?
నా గుంజిగా కానీ నీకేం తెలుసు, బిడ్డల కన్నా తల్లికి తెలుసు బాధ ఏంటో.
యా
అయ్య బాబోయ్
అయ్య బాబోయ్,
ఇంటికాడ ఉండిపెడేస్తుంటే బండి వేసి తిరిగి వచ్చేస్తున్నాం, నరసరావుపేట ఆటో ఎక్కేస్తున్నాం.
అయ్య బాబోయ్
బిడ్డల కల్లా తల్లికి తెలుస్తుంది బాధ ఏంటో.
అయ్య బాబోయ్
అయ్య బాబోయ్,
ఇంత బాధ ఎప్పుడు పడలేదమ్మా.
నేను ఆరుగురిని కన్నానమ్మా ఎంత బాధ పడలేదమ్మా.
అమ్మా దాసుల్లారా,
ఏమ్మా
ఏమ్మా
సాటి ఆడస్త్రీని ఇంత బాధపడుతున్నానే, కట్టేసిన మూటల్లా కూర్చున్నారు నా సైతులు ఒకరు కాకపోతే ఒకరు కూడా రావట్లేదు.
ఎందుకు వస్తారమ్మా రారు?
రారమ్మా.
అమ్మ దాసిల్లారా
ఓయ్
ఓయ్
ఒక్కొక్కనే పోచనే దాసిల డొక్కల పోటొచ్చనే దాసిల
ఒక ఒక పోచడే దాసుల డొక్కల పోటొచ్చడే దాసుల.
అబ్బ బాదోయమ్మ దాసిల ఎన్నడు బాదోయమ్మ దాసిల.
అబ్బబ్బా దాసుల ఎన్నడ
ఆరుగురిని కన్నానమ్మా దాసుల ఎన్నడు బాధయమ్మ దాసుల.
ఆరుని కన్నానమ్మా దాసుల ఎన్నడ బాధలు గాని దాసుల.
మంత్రసాన్ని పిలవండి దాసిల మంత్రించి నీళ్ళవండి దాసిల.
మంత్రసాలని పిలవారే దాసుల మంత్రించి నీలవాడి దాసుల.
దూలానికి దాడెయ్యండి దాసిల ఈ పరుపు దించండి అమ్మ దాసిల.
దాసుల
కూర్చో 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 నా సాయితీగాన, కూర్చో కూర్చో నా సాయితీగాన. అమ్మ బొమ్మ ఉంటుంది నా సాయితీ. ఒలే
ఓ
అయినా అక్క ఏవే సూర్యగల
ఒలే ఒలే చంద్రకాల ఓన్లీ కాల అడిపోనే ఒలే.
ఓలే అక్క, పిల్లంత బాధపడుతుందా?
ఓయ్ ఆ
వీళ్ళందరూ కట్టేసిన మూటలా కూర్చున్నారు కానీ ఒకరు కాకపోయినా ఒకరైనా రావట్లేదంటే.
ఆ కట్టేసిన మూటలా కూర్చున్నారంటున్నావా? ఒలే ఈ సుభద్రపేట వాళ్ళు అందరూ కూడా దీని మీద పార్టీ.
ఓయ్ అందరు కూడా ఓయ్ ఏం పార్టీ?
ఓయ్
జనసేన, బీజేపీయా, కాంగ్రెసా?
ఒలే కూటమి కూటమి అన్ని ఏకస్తులైన.
ఓయ్ కూటమి.
ఒలే వీళ్ళ పుట్టింటోళ్ళు, వీళ్ళ పుట్టింటోళ్ళు కేతావారు, అప్పారావు గారు, మంగయ్యమ్మ గారు, వాళ్ళ అమ్మాయి అన్నమాట.
ఓయ్ ఏరు పుట్టింటి వాళ్ళు ఎవరమ్మా? కేతా గారు, మంగయ్యమ్మ గారు.
ఇదిగో పిల్ల నీడేసుకుందని కడుపు సెలవు గురించి 10 కావులు శివుడిది.
ఓయ్ పిల్ల వేసుకుందని తల గురించి ఊరుకొని సైజుగానని ఎంతమంది పూజ చేస్తా?
సీముడా
సీమిడి సీమిడి కదే బాబా, సూడిది కావాలి స్వీట్ హార్టుని.
ముక్కులోది.
ఒలే బుల్లే రంగాపేటలో పురమించారమ్మా.
ఓయ్ ఏం పురమాయించారా తల్లి?
ఒలే
ఓయ్
ఓయ్
గోరింటికలు
ఇంకా నా సిమెంట్ ఇటుకలు అన్నా కాదు, గోరెటీలు కదా బాబా, గోరుతో చేత గోరుమిటీలు.
అమ్మ నా సైత్ కాదులే. గోరుమిటీలా? ఒలే లవ్ లొడ్డీలే,
ఇంకా నయం లౌలొట్లు కదా బాబు, రవ్వలొట్టీలు.
రొడ్డీలా? ఒలే తొలిసూరు పాక ముక్కలు.
ఓయ్ ఇంకా నయం తులసిరావు ముక్కలు కదా బాబా, మైసూరు పాకు ముక్కలు.
ఓహో మైసూరు పాక ముక్కలా? ఇవన్నీ కలిపి 10 కావులు శివుడు తెచ్చాడు.
అన్ని కలిపి చూడు తెస్తే
శివుడు తెస్తే కడుపు సెలవు కానీ ఇరుగమ్మ పొరుగమ్మని పెట్టుకోవాలి, పెట్టుకోవాలి కదా.
పెట్టుకోవాలి.
ఈ నా సైతే ఏం తెలుసా, తలుపురిగిన కూర్చుని ఉండ మీద ఉండ ఉండ మీద ఉండ ఉండ మీద ఉండ ఉండ మీద ఉండ శుభ్రం సగం తినేసిందే.
అవును. ఏం చేసిందే? కూర్చొని తినేసింది. మిగతా మిగిలిపోయి ఉంటే పోతులో ఉండగానని.
గొయ్యి తీసి గోతులు కప్పటి గోతు. ఇదిగో ఆ తోటుకోళ్ళ గారు, అదిగో పెళ్లి కూతురు ఉందా మా పిల్ల, ఇంకో మా పిల్ల కన్నా పెడతదేమో చూస్తుందమ్మా.
ఇంకో పక్కన తోడుకోళ్ళు. ఓయ్ చూస్తుంది పాపం, అందమ్మంటారు.
ఇందమ్మ అంటే అందమ్మ ఆడతారు.
అందమంటారు.
పెడితే ఆ ముసలిదాన్ని కూడట్లేదే బాబు, ఇది వండిపోవడం.
పెళ్లి కోరతారు. అవును, పెడితే పెళ్లి కోరతారు.
ఒలే నేను అన్నానా, ఒలే బుల్లే బుల్లే కడుపు అంటే కారం గదిలో కాజేస్తుంటే ఏంటే.
ఏమన్నావే? బుల్లె బుల్లే ఏంటే?
ఇదిగా మన పెడతాట్లో పెద్ద బొబ్బ చెట్టు ఉంది, ఓ పచ్చి బొబ్బస్గా కోసుకుని శుభ్రంగా చెక్కు తినేసావంటే ఖజానా ఖాళీ అయిపోతుంది.
ఓయ్ బొబ్బ చెట్టు ఉంది. మీ ఈయన సైతం ఏం చేసింది?
ఈ నా సైజ్ ఏం తెలుసా, పచ్చి బొబ్బస్గా తింటే ఒకరికి ఉంటుందని సగం ముగ్గి ముగ్గులేని బొబ్బస్గా కోసుకుని బియ్యం పెట్టలో పెట్టుకుని ముగ్గేసుకుని చెక్కు తిన్నది నా సైతి.
ఏం చేసింది? కోసుకుని అమ్మో అయ్యి బాబోయ్.
ఒలే వండుకున్నమ్మ తింటమ్మా అంతా కొడుకు అమ్మాయి అప్పులు తీసుకోవాలి, నొప్పులు వస్తే భరించాలి.
ఓయ్ కడుపు వచ్చినప్పుడు కంటమ్మా అంతదని. ఓయ్ నొప్పులుంటే భరించాలి.
దేవుని తలుచుకో, దేవుని తిరుగు నా సైతికాన ఇలాగైతే రాదు కానీ ఏమంటే మంగయ్యమ్మ గారు మూల జారేసారమ్మ 2 రోకల్లో తెచ్చి పక్కగా నొక్కెత్తే పురుషులోకి వచ్చారు.
అవును, దేవుని తిడుతున్నా సార్, దేవుని తిడుతున్నా బాబు. ఆ ఓయ్ రోకల్లో పురుషులకు వచ్చేది.
గోయిందా ఆనాడు కన్నా తల్లి వారి బాధపడతా ఉంది.
గోవిందా. అవును.
ఏమంటుందా?
ఏమంటుంది?
బాబు రమణ, నేను ఆరుగురు కొడుకుల్ని నేను కన్నాను,
ఓయ్ అవును
ఆరుగురు కొడుకుల్ని నా కొడుకులో పెరిగేటి దెయ్యమో దేవరో అయ్యా,
నేను కన్నాను గాని ఓ ఆరుగురు కొడుకు నేను కన్నాను, నా కడుపులో పెరిగేటి దయ్యమో దేవరో.
ఓరి దెయ్యమో దేవారో నాకు తెలియదో, ఏ సన్నాసి పిండాము నాకు పడ్డాదో.
దెయ్యమో దేవరో నాకు తెలియదు, సన్నాసి పిండమో నాకు పడ్డాదు.
అలాగనే తల్లి పేరుమదేవి అంటుంటే కడుపులో ఉండి మన శ్రీ వెంకటేశ్వర స్వామి లోకానికి దేవుడు సూత్రధారుడు మహానుభావుడు కన్నా తల్లి వారి పేరుమదేవి ధైర్యాలు చెప్తున్నాడట.
ఎలాగే?
అమ్మ పేరుమదేవి నువ్వు జడవాకే నా తల్లి తంకు నీకెలా.
అవును.
అమ్మా పేరుమదేవి నేను దెయ్యాన్ని కాదమ్మో దేవుణ్ణే నేను,
ఓయ్ జడవకేలా తల్లి సంకోడికేలా దయ్యానే కాదమ్మా దేవుణ్ణి నేనా.
నేను దెయ్యాన్ని కాదమ్మా దేవుణ్ణే నేను.
అవును.
అమ్మా పేరుమదేవి నేను పోతాని కొట్టేటే బుద్ధుమంతున్నమ్మా.
ఓయ్ దయ్యానే కాదమ్మా దేవుణ్ణి నేనా, భూతానే కొట్టేది బుద్ధిమంతున్నమ్మా.
లోకమంతా కలిపి వెళ్తాను తల్లి,
అవును తల్లి.
అవునమ్మా.
ఆరుగురు అన్నదమ్ముల పేరు చెప్తాను, నా పేరు ఎలమల లోకాల్లో.
పాత బాగలా పాకుతా ఉంటాది తల్లి.
అలాగని కన్నా తల్లికి ధైర్యం చెప్పాడండి. స్వామి వారికి బొడ్లు కోయడానికి బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవా,
అవును.
ఆవిడ శంకరుడు భార్యో పార్వతీ దేవా.
బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవా, శంకరుడు భార్య పార్వతి దేవా.
బంగారపు కత్తులు పట్టుకుని భూలోక పట్టణాలు వస్తున్నాను.
అవును.
స్వామి జన్మలవుతున్నాడండి. నాయన దశమి నాడు మహానవుడు తెల్లవారుతో శనివారం అనగా స్వామి వెంకటరమణ జన్మలవుతున్నాడు.
ఓయ్ ఏకాదశమి నాడు
గోవిందా.
చూడండమ్మా, కూర్చున్న వారు కొద్దిమంది అయినా మన కాళ్ళకున్న చెప్పులు విడిసి లోకానికి దేవుడు సూత్రధారుడు భూలోకములో మన శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మలవుతున్నాడు కాబట్టి కూర్చున్న వారందరూ ఒకసారి పైకి లెగిసి రెండు హస్తాలు జోడించి గోవింద నమస్కరించాలి.
అవునమ్మా. పైకి
అప్పలగారు పైకి లెగాలి. గోవిందా ఏడుకొండల స్వామి వెంకటరమణ
గోవిందా
ఎండి నామాల బంగారు ధరణాల బాబు బాలాజీకో
గోవిందా గోవిందా.
బాబులు రామ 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 రామయ్యో. మన ఏడో గరమన మరి ఎవరు జనమాలో
శ్రీరామ రామ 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 రామయ్యో ఏడొక్క గర్భానే ఎవరో జనమాలో
మారే ఏడో గరమన మన ఏడి కొండల స్వామో మన ఏడే కొండల స్వామి జనమాల వస్తుంటే
ఏడొక్క గర్భాన ఏడు కొండల స్వామో ఏడు కొండల స్వామి జన్మాలు అవుతుంటే
ఏడొక్క గర్భాన మన ఏడు కొండల స్వామి జన్మలవుతుంటే బాబయ్య నాయన ఆ బలిమైన మహారాజు స్వామి జన్మాలవుతుంటే నీకు ఎండే కాగాడాలో ఎలుగుతున్నాయో
ఓయ్ స్వామి జన్మాలవుతుంటే ఎండి కాగడాలో వెలుగుతానున్నాయో.
బాబయ్య ఏడుకొండల స్వామి నీకు ఎండి కాగాడాలో ఎలుగుతానున్నాయో నీకు కంచే కాగాడాలో కరిగోతున్నాయో.
ఓయ్ ఆహా ఎండి కాగడాలో వెలుగుతానున్నాయో కంటి కాగడాలో గాలుతో ఉన్నాయో.
చూడండమ్మా, ఏడుకొండల స్వామి జన్మలవుతుంటే ఈ యొక్క ఎండి కాగడాలి, ఈ యొక్క కంచి కాగడాలి.
వెలుగుతానున్నాయి, కాలుతానున్నాయి.
అందుకే ఇది కోలన్నారు
కోల సంబరం అన్నారండి.
మా పెద్దలు, కోల సంబరం అన్నారు.
అవును. ఆ
స్వామి జన్మలవుతుంటే నాయన ఎలాగుందా తెలుసా?
ఆ ఓయ్ ఎలాగా?
ఎలాగుందండి?
బాబులు ఆకాశమంతన అందమే పోయిందో
ఓ
బాబురబోదే తల్లందో హరికి ముగ్గులట్టు
ఆకాశమంతానే అందమైపోతుందో భూదేవి అవస్థ
ఆకాశమంతా భూదేవి తల్లంతా స్వామి జన్మలవుతుంటే నాయన బావులు పుట్టాడో ఎంకన్నా భూచక్రానందండి.
అందమే సాగింది. అలాగే ముగ్గెట్టినట్టుందండి. ఆ ఓ
బాబో రమణ ఒరే పుట్టే మచ్చలతోనూ పులుగోర్లతోనూ
ఓయ్ పుట్టెడు కన్నా భూత గ్రామందండు పుట్టే మాతలతోటి పొలవల తోడు
బాబురు పుట్టే మాతలతోన పులుగోర్లతోనండి.
ఓ
బాబురు చేత వెన్న ముద్ద సింగలవ పోతుండో
పుట్టమాతలతోటి పొలవల తోడండు శతవేన పోత సంగల పోతండ.
పుట్టు మచ్చలతో చేత వెన్న ముద్ద మహానవాడు బంగారు మడతాడు.
పురుగోళ్ళతోటి సెంగల పూదండ దత్తగట్టారండి.
మహానవాడు నాలుగు చేతులున్నాయి, శంకు చక్రం ఉంది, ఈపినింజనం ఉంది, కిలో నేత్రంపై నెత్తి మీద నెమిలి పించు ఉంది.
శంకు చక్రం ఉందండి. ఆ ఆ కిలోనతను తిరుగుతా ఉన్నదండి. ఆ
మహానవాడు జన్మలవుతుంటే నాయన ఏ గొయ్యాలో బాలాలో గోయిందున్నారు, ఏ గడ్డములో బాలాలో గోయిందున్నారు.
అవును.
ఉయ్యాల బలాలు గోవిందన్నారు, అటమలో బలాలు గోవిందన్నారు,
ఉయ్యాల్లో బాలు అడ్డాల్లో బాలుడు నాయన నీకు బాగేటి పది బాల గోయిందున్నారు, ఓరు గోదావరి బాల గోయిందున్నారు.
గోవిందన్నారు, గోవిందన్నారు. ఓయ్ అవును.
పగేడే బలబాల గోవిందన్నారు, ఒక్కో తాగడ బాల గోవిందన్నారు.
గోయిందా గోయిందంట ఏడొక్క భరతాను గోవిందనామం అప్పుడే గోవిందనామం ఏర్పడదండి.
ఏర్పడ్డాదండి. అవునండి.
ఎప్పుడైతే స్వాముల వారి జన్మల ఏడు స్వాముల వారి జన్మలవుతుంటే దేవాన దేవతల్లో పూల వర్షం కురిపించారు.
ఆ అవును. ఆ ఆ ఓయ్
మహానుభావుడు జన్మలవుతుంటే నాయన ఓరింకన్నా పుట్టిన ఏడి గడించలకు ఓ ద్వారకా పట్నాల మంగా పుట్టిందో,
అవును.
ఎక్కడ పుట్టిన ఏడు కడలను ద్వారకా పట్టారు అరవేలు మంగ.
ఓరి మంగమ్మ పుట్టిన ఏడి గడియలకు ఓ ఢిల్లీ పట్నాల బివి నాంచారు.
అవును మంగమ్మ పుట్టిన ఏడు కడలు మల్లయ్య పట్టారు భూమమ్మ పుట్టారు.
ఏడుకొండ స్వామి జన్మాలైన 7 గడియలకి ద్వారకా పట్నాన అరివేలు మంగాదేవి తల్లి జన్మించింది.
ఆ
మంగమ్మ తల్లి జన్మాలైన 7 గడియలకి ఢిల్లీ పట్నాన బివి నాంచారమ్మ జన్మలైందట.
ఆ అవును.
బివి నాంచార జన్మలైన 7 గడియలకి మంగాదేవి సెలికత్తులు 101 మంది జన్మలయ్యారు.
ఆ అవును.
101 మంది జన్మలైన తర్వాత మంగాదేవి తమ్ముడు గారు 7000 పింగళ రాజు జన్మలయ్యారు.
ఆ అవును.
ఇప్పుడేదో స్వామిని వారి జన్మలయ్యాడు.
ఆ
కన్నాతల పేరుంది పాల సముద్రంకి వెళ్ళి సిగ్గాయ మాగ్గాయ జాకాయ జాపత్రి వేడి నీళ్ళు తానా నిమ్మ చెట్ల కింద దెబ్బ చెట్ల కింద వారింటనున్నదట ముత్యాల కుంపడ ముందుకు తీసి స్వాములు వారికి తులసి మండలం తొట్టుగా ఇచ్చి చంద్రమండలానికి సీకిలేసి వాళ్ళు ఉయ్యాల తొట్లో పోసి భగవంతుడు జోలపాట పాడుతుంది గోయిందో.
పన్నీరు తెచ్చి సిద్ధంలో నూనె నలుగులు పెట్టి ఏకంగా చేయించారు. నీళ్ళు కాసారు. దాగులేశారు. అవును. పోసుకుని
అమ్మ వెనకాల కూర్చున్న పేరంటాలు రావాలి, వెంకట భవన్ ఉయ్యాల ఊపాలి, పెళ్లి కూతురుతో శుద్ధ ఎదురుకు వచ్చేయాలి.
రండమ్మా.
రండమ్మ టీచర్ గారు రండి రండి రండి, పట్టుకోవాలి.
రండమ్మా, పేరంట రండి.
పెద్దవారు రండి అమ్మ, పెద్దవారు రండి.
రండి, మీరు రండి.
లేకండి.
మంగయ్యమ్మ గారు రండి.
రండమ్మా.
మంగయ్యమ్మ గారు రావాలి, అక్షంతలు తీయాలి, అందరికి పంచిపెట్టండి.